Now we are entered the eighth lesson, subtraction of numbers using regroups, place change subtraction. ఒక ప్రాబ్లం చేయమంటున్నాం. రామ్ చరణ్, కమాన్. ఆల్రెడీ ముందు లెసన్లో కూడా మనం subtraction చేసాం. సో నీకు subtraction వచ్చు కాబట్టి ట్రై చేయ ప్రాబ్లం. Take a blacking. ముందు ప్రాబ్లం చదువు ఒకసారి.
45 minus
27. దానికి ఒక స్టోరీ చెప్పగలుగుతావా? చెప్పు. ఒక్క నిమిషం ఆగు. స్టోరీ చెప్పమ్మా.
నాకు ఫుల్ జ్వరం వచ్చింది ఒకరోజు. జ్వరం వస్తే డాక్టర్ దగ్గరకు పోతే 45 గోళీలు ఇస్తే
అమ్మో, 45 గోళీలు ఇచ్చాడా?
27 వేసుకున్నా.
ఇంకా ఎన్ని మిగిలాయో కనుక్కొని చెప్పు. వాడికి జ్వరం వచ్చిందట, డాక్టర్ దగ్గరికి వెళ్ళాడట, వాడు 45 గోళీలు ఇచ్చాడట, 27 వేసుకోండట వీడు. ఇంకెన్ని మిగిలాయో లెక్క పెడతాడు. ఇంతకుముందు లెక్కలు టకటకమని చేస్తాడు, ఇప్పుడు ఏడో దిక్కులు చూస్తాడు. చేయమ్మా.
5 7 4 sir. 5 7 4 sir.
ఏటమ్మా?
5 7 4.
ఏటో చెప్పండి. మరి ఎట్లా చేస్తావు మరి? అరే ఏంటి చెప్పు. చూడమ్మా, వాడు ఏమంటాడు, 5లోకి వెళ్ళి 7 పోదని 7లోకి వెళ్ళి 5 తీసేస్తాడట. అలా తీయొచ్చా? ఎందుకు తీయకూడదు? ఎందుకు తీయకూడదు? Subtraction అంటే ఏంటి? టోటల్లో కొన్ని తీయాలి, అవునా కదా? 8 ఫ్రూట్స్ ఇస్తే 2 ఫ్రూట్స్ తినాలి, అవునా? ఎక్కువ ఇస్తే తక్కువ తింటావు. 2 ఫ్రూట్స్ ఇస్తే 8 ఎలా తింటావు? 5 ఫ్రూట్స్ ఇస్తే 7 ఎలా తింటావు? తినకూడదు, ఓకేనా? కాబట్టి 45లో 27 subtraction చేయాలి. ఎక్కువలో నుంచి తక్కువే subtraction చేస్తారు. కాబట్టి 7లో 5 తీయొచ్చా యశ్వంత్? తీయొచ్చేటి? మరి కూర్చోం యశ్వంత్. ఎట్లా? ఎంతవరకు టకటక చేస్తావు? ఏమా చెప్పురా. 0 ఎట్లా రాయేస్తావు? అదే టెక్నిక్. అది ఎట్లా చేయాలో ఈ ఎయిత్ లెసన్లో నేర్చుకుంటాం, ఓకేనా? ఎయిత్ లెసన్ చాలా ఇంపార్టెంట్. 5లో నుంచి 7 పోకపోతే ఏం చేయాలి, ఎట్లా చేయాలనే విషయాన్ని రేపు వివరంగా చెప్పుకుంటాం, సరేనా? రేపు అసలు మ్యాజిక్ రేపు మీకు చెప్తాం, ఓకేనా? రైట్. ఇప్పుడు 5లో 7 పోతుందా? రైట్. అటువంటి లెక్కలు ఎట్లా చేయాలి, ఏం చేయాలో ఎప్పుడు చెప్పుకుంటాం? Okay, right. Bell అవుతుంది ఇంటర్వ్యూలకి, తర్వాత చూద్దాం.